ఆపరేషన్ హైడ్రాను ఆపొద్దని జై స్వరాజ్ పార్టీ అధినేత కాసాని శ్రీనివాసరావు పేర్కొన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెరువులను, శిఖాలను కబ్జా చేసి ఆపరేషన్ హైడ్రాను ఆపొద్దు, మీ మంత్రులను వదలొద్దు అంటూ సీఎం రేవంత్ రెడ్డికి సూచించారు జై స్వరాజ్ పార్టీ అధినేత కాసాని శ్రీనివాసరావు. హైదరాబాద్లోని చెరువులను, శిఖం భూములను ఆక్రమించి నిర్మాణాలు చేపట్టిన భూ బకాసురులు, రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, రియల్ ఎస్టేట్ వ్యాపారులను ఏమాత్రం వదలొద్దని, చేపట్టిన ఆపరేషన్ హైడ్రాను ఆపొద్దని, ఏదో కారణం చూపి సర్కారు ఆపితే ప్రజలు తిరగబడతారని జై స్వరాజ్ పార్టీ అధినేత కాసాని శ్రీనివాసరావు గౌడ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని హెచ్చరించారు. అదేవిధంగా ప్రజలకు మోసపూరితంగా అమ్మి సొమ్ము చేసుకున్న రియల్ ఎస్టేట్ వ్యాపారులతో వారికి డబ్బు తిరిగి ఇప్పించాలని, అమాయకంగా ఇల్లు కట్టుకొని నివాసం ఉంటున్న ఆధారం లేని పేదలు ఉంటే ఇంటికి ఇల్లు మరో చోట అదే విలువతో ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. హైదరాబాద్ లోని మెట్టుగూడలో ఉన్న పార్టీ కార్యాలయంలో జై స్వరాజ్ పార్టీ జాతీయ కార్యదర్శి RSJ Thomas, Jai Swaraj trade unions council రాష్ట్ర అధ్యక్షుడు గోల్కొండ రత్నం, కార్యదర్శి మాటూరి కృష్ణమోహన్లతో కలిసి కాసాని శ్రీనివాసరావు మాట్లాడారు. చెరువుల ఆక్రమణలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, మంత్రులు, నాయకులు ఉన్నా విడిచిపెట్టవద్దని అన్నారు. కొంత హంగామా చేసి బిల్డర్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారుల నుండి ఫండ్ సేకరించి రానున్న 4 రాష్ట్రాల ఎన్నికల కోసం కాంగ్రెస్ అధిష్టానానికి పంపే కార్యక్రమంలో భాగమే ఇది అని విమర్శలు వస్తున్నాయన్నారు. మధ్యలో ఆపితే అదే అని ప్రజలు భావిస్తారని తెలిపారు.
స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్. ప్రజలారా, జై స్వరాజ్ పార్టీ ఈరోజు ప్రజల అంటే హైదరాబాద్కు సంబంధించినటువంటి అదే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఒక సమస్య చెరువుల కబ్జా హైదరాబాద్లో చాలా తీవ్రంగా ఉన్నది. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వము హైడ్రా అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి దాన్ని కమిషన్ చేసి కమిషనర్గా రంగనాథ్ అనే ఒక ఆఫీసర్ని పెట్టి హైదరాబాదులో ప్రభుత్వ చెరువులని కబ్జా చేసి నిర్మించుకున్నటువంటి వాటిని కూలుస్తున్నారు. అయితే జై స్వరాజ్ పార్టీ ఏం చెప్తుందంటే, ఎస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, జై స్వరాజ్ పార్టీ చాలా స్పష్టంగా మీకు తెలుపుతున్నది ఏంటంటే, మీరు చేపట్టినటువంటి అంశం నిక్కచ్చిగా చిత్తశుద్ధితో చేయండి. ఎందుకంటే ఒకప్పుడు హైదరాబాదు ఎండాకాలంలో కూడా శీతాకాల విడిదిలకి ఇక్కడికి వచ్చేవారు. అలాంటిది వేలాది చెరువులు కబ్జాకు గురై వర్షం వస్తుందంటే చిన్నపాటి వర్షానికి రోడ్లు వచ్చి కాలనీలు మునిగిపోతున్నాయి. దీనికి సామాన్యుడు ఎవడు కూడా అందులో పోయి కబ్జాలు చేయలేదు. రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు, రియల్ ఎస్టేట్ మాఫియా వీటిని కబ్జా చేసి ఆడ పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టి మార్కెట్ చేసుకుంటున్నారు. ఇక్కడ దీనికి ఆఫీసర్లు బాధ్యులే, రాజకీయ నాయకులు బాధ్యులే, ఎవరైతే అక్కడ బాధితులలో వాళ్ళని కూడా కాపాడుకోవాల్సినటువంటి అంశం ఉంది. కాబట్టి హైడ్రా అనే అంశాన్ని మీరు చేపట్టినటువంటి సంస్థని దిగ్విజయంగా చేయండి. ఏదో వంక, ఏదో ఎల్లయో పుల్లయో మల్లయో పోయి కోట్ల కేసేసి దాని వంకన మళ్ళీ ఆపి, లేదా రానున్న రోజుల్లో ఒక 4-5 3-4 నెలల్లో దేశంలో ఒక 4 రాష్ట్రాల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ రాష్ట్రాల్లో ఎన్నికల కోసం ఇక్కడ పార్టీ ఫండ్ను సంపాదించుకోవడానికి ఎత్తుగడగా చేసిరంటే ప్రజలు మీకు తగిన గుణపాఠం చెప్తారు. మొన్న కేసీఆర్ కూడా ఆ ఎన్క్లేవ్ దాని మీద కబ్జాకు పోయినట్టే పోయి నాగార్జున దాని మీద ఒత్తిళ్ళు వచ్చో లేకపోతే లాలూచి పడో వెనకడికి వేసిండు. మేమేమంటున్నా అంటే జయస్వరాజ్ పార్టీ మన కన్నా ముందే, ఉదాహరణకి 2004, 2005, 2006లో బతుకమ్మ కుంట ఉండే పెద్ద చెరువు రాజశేఖర డాయంలో కాలనీగా మారిపోయింది. ఉప్పల్ చెరువు సగం మూతపడిపోయింది. బాలాపూర్ చెరువు సగం మూతపడిపోయింది. అక్కడ బైరామల్ కూడా పెద్ద చెరువు చిన్న ముక్క అయిపోయింది. ఇట్లా హైదరాబాదు చుట్టుపక్కల అనేక చెరువుల్లో పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ మాఫియా బిజినెస్ చేస్తుంది. కాబట్టి మేమేమంటున్నామంటే హైదరాబాదు సుందరీకరణ చెందినటువంటి హైదరాబాద్ కావాలంటే చెరువులు చెరువులు లెక్కనే ఉండాలి. వర్షాలు పడితే అక్కడ నీరు ఆగటం వల్ల మనకి చల్లదనం ఉంటుంది, ప్రకృతిని కాపాడుకుంటాము, ప్రజలకు మేలు జరుగుతుంది. అదే క్రమంలో కొంతమంది అమాయకులు, పేద ప్రజలు ఒక మధ్యవర్తి ద్వారా మోసపోయి అక్కడ ఇల్లు కొనుక్కోనో లేకపోతే ప్లాట్ కొనుక్కోనో నివాసం ఉంటాడు. మీరు కూల్చే క్రమంలో అతను కూడా బాధితుడు అవుతాడు. మేమేమంటున్నామంటే పేదోళ్ళు, నిజమైన పేదోళ్ళు ఉంటే వాళ్ళకి ఇంటికి ఇల్లు ఇవ్వండి, ఇంటి జాగా. వీటిని మాత్రమే సంపూర్ణంగా క్లీన్ చేసి పెట్టండి. రాజకీయానికి లాలూచి పడో, ఎన్నికల ఫండ్ కోసమో ఇది చేసి మధ్యన ఏదో కారణం చేసి మీరు వెనకడుగు వేస్తే మళ్ళీ ప్రజలు మిమ్మల్ని మర్చిపోరు, మోసం చేసినట్టయితుంది. కాబట్టి ఈ రాష్ట్రంలో, ఈ హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి హైదరాబాద్ పేరుతో మీరు చేస్తున్న దానికి జై స్వరాజ్ పార్టీ మీరు ఇట్లే నిక్కచ్చిగా చేస్తే మీకు సపోర్టింగ్ ఉంటుంది, మీ ఎంట వస్తుంది. అవసరమైతే చెరువుల దగ్గర మేము కూడా మీకు తోడు ఉంటాం. కానీ సగం చేసి కొంతమంది బడా వ్యాపారులు మీకు లేదా మీ వాళ్ళతోటి చేపించి విత్డ్రా చేస్తే మాత్రం మేము ప్రజా పోరాటం చేస్తాం. పేదల్ని కాపాడుకుంటూనే దొంగల్ని అక్కడి నుంచి తరమండి. దొంగల చేతిలో ప్రజలు మోసపోతే దొంగలతోటి వాళ్ళకి పైసలు ఇప్పించండి. సపోజ్ ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ ఆడ పేద వెంచర్ వేసి పేదలకు అమ్మి పారిపోయింది అనుకోండి, పేదలు మళ్ళీ ఏం చేయాలి? ఆ కంపెనీ ఏదో ఐడెంటిఫై చేసి దానికి ఈ పేదల పైసలు ఆ కంపెనీతో ఇప్పించాలని జై స్వరాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈ హైడ్రాని సక్సెస్ఫుల్గా వెనకడుగేయకుండా నీ క్యాబినెట్లో మినిస్టర్లైనా కొందరు పేర్లు వస్తున్నాయి, మీ క్యాబినెట్ మినిస్టర్ల పేర్లు కూడా చెరువులు కబ్జా చేసి ఫామ్ హౌజులు కట్టుకున్నట్టు వాళ్ళైనా విడిచిపెట్టకుండా ఖాళీ చేయించాలని జై స్వరాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఆ వైపు నన్ను ప్రయాణిస్తామని అనుకుంటున్నాము. రంగనాథ్ గారు, ఎస్, మీరు చేస్తున్నటువంటి కృషికి మేము సల్యూట్ చేస్తూనే, ఎంత లేదన్నా నువ్వు ఒక ఆఫీసర్, మళ్ళీ ప్రభుత్వం నుంచి ఒత్తిడి వస్తే మూసేస్తారు, దాంట్లో నువ్వు కూడా చేసేది ఏం లేదు. అయితే మేమేమంటున్నామంటే నీ పని నీ కచ్చిగా చేయి. రేవంత్ రెడ్డి, నువ్వు వెనకడుగు వేయొద్దు సీఎం రేవంత్ రెడ్డి. పైగా ఈ బీఆర్ఎస్ ప్రభుత్వంలో మొన్న మొన్నటి దగ్గర కనపడేటువంటి చెరువులు కూడా చాలా మూతపడ్డాయి. మళ్ళీ వాటినన్నింటిని కూడా తెరిపించు. కాంగ్రెస్ గతంలో రాజశేఖర ఉన్నప్పుడు చాలా మూతపడ్డాయి, వాటిని తెరిపించు. జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్.
జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.